నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం ఎక్కువగా కొమ్మలతో మొక్కలను వేస్తూ ఉంటాం. చాలామంది మాకైతే బతకట్లేదు, మీకెలా బతుకుతున్నాయండి అంటున్నారు. నేను చిన్న చిట్కా ఫాలో అవుతానండి. నేను వీటికి రూటు రావటానికి ఏ మందులు వాడట్లేదండి. ఆర్గానిక్గా కూడా చాలా ఉన్నాయి, అవి కూడా వాడచ్చు. అయితే అందరికీ అందుబాటులో ఉండవు కదండి. ఇప్పుడు నేను ఇంత గార్డెన్ చేస్తున్నాను కాబట్టి ఒక ప్యాకెట్ కొనుక్కోగలను, కానీ వేసేదే ఇప్పుడు ఫస్ట్ అయినప్పుడు అవి ఎక్కడ దొరుకుతాయో తెలియదు కదండి. నేను చిన్న చిట్కా ఫాలో అవుతానండి. ఆ చిట్కా ఫాలో అవుతే మీరు చక్కగా మొక్కల్ని పెంచుకోవటానికి సులువు అవుతుంది. చాలామంది కలబంద వేసి మనం కొమ్మల్ని నాటుతున్నారు. ఆ కలబంద కూడా దొరకని వాళ్ళు కూడా ఉన్నారు కదండి. అందుకే నేను మన ఇంట్లో ఉన్న వేస్ట్ను ఉపయోగించి నేను కొమ్మల్ని నాటుకుంటూ ఉంటానండి. వాటి వివరాలు, కనకాంబరం కొమ్మలనండి నాటడానికి వీడియో పెట్టండి అని చాలామంది అడిగారండి. నేను గత సంవత్సరంలో కూడా ఈ వీడియో పెట్టాను, ఇప్పటికీ కూడా చూస్తూనే ఉన్నారు ఆ వీడియోని. అలానే ఇవాళ నేను ఎలాగా నాటుతున్నాను కాబట్టి వీడియో చేస్తున్నానండి. అలానే మనకి మన తోటలోకి క్యాబేజీ అండి, చూసారా క్యాబేజీ. క్యాబేజీని అయితే మార్కెట్లో చాలా ఉన్నాయటండి. ఒక బస్తా అయితే తెచ్చారు మా వారు. ఇది ఎలా చేయాలన్నదే మరో వీడియోలో చెప్తాను. మనం కనకాంబరాలు అయితే ఇవాళ మన దగ్గర ఉన్న సౌందర్య కనకాంబరం అవి నాటేసుకుందాము. నాటుకుని ఆల్రెడీ రీపాట్ చేసానండి, అవి కూడా చాలా బాగున్నాయి. మరెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి చూసేద్దాం. మన తోట ఇలాగైతే రెడీ అయిందండి, ఒక మూల అయ్యిందండి నేను పెట్టిన పెట్టుబడికి. మరి ఇలానే తోటంతా చెయ్యాలని చిన్న ఆశ ఉంది, మరి ఎప్పటికి జరుగుతుందో చూద్దాం. మరి వచ్చేయండి. మరి నీడ అంటూ కూడా మనకి టెర్రస్ మీద ఉండటం కష్టం కదండి. ఒక క్లాత్ అయితే వేద్దామండి. ఇదిగోనండి, ఇలా నేను నీటిలో పెట్టి ఉంచాను. మరి ఒకే రోజున అన్నీ చేయలేక ఈ చేసిన రోజున ఇవన్నీ సదరాలే, శుభ్రం చేయాలంటే మనకి చాలా టైం పడుతుంది కదండి. అందుకని వాటర్లో పెట్టి ఇలా ఉంచానండి. వీటిని మనం నాటుకుందాం. నాటుకుని చిన్న చిన్న చిట్కాలతో మన మొక్కలకి మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. మనం ఇదివరకు థర్మోకాల్ బాక్సుల్లో అది ఉండేదండి, నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుందని ఈ కుండీలు అయితే ఇచ్చానండి. బంగారు తల్లులు ఇంచక్క పోస్తున్నాయి. ఇక మనకి ఇవన్నీ కూడా బతికాయి అంటే మనకి ఏ సరిపోతాయండి. ఇవి కూడా మనం పెరట్లో కొంచెం చోటు ఉందండి, వేద్దామో ఎవరికైనా ఇద్దామండి. కొమ్మ నాటేటప్పుడు ఆకులు ఉండకూడదండి. ఆకు ఉండటం వలన మనకి ఇది వేర్లు పోసుకునే క్రమం చేయదండి. అందుకే దీనికి ఒకటో రెండో చిగుర్లు మాత్రమే ఉంచుదాము. ఆకంతా కూడా తీసేస్తున్నాను. ఆకులు పువ్వులు మొగ్గలు ఏమీ ఉంచొద్దు. ఇది నలభై రోజుల ప్రాసెస్ అండి. అయితే మనం కనీసం ఒక తొంభై రోజులన్నా ఉండాలండి. అంటే చెట్టు బాగా కొంచెం వేర్లు ముదిరి మనం రీపాట్ చేసినప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటుంది. సుమారు మనకి ఇది రెండు నెలలు ఉంటే ఈ మొక్క మరో దాంట్లో వేసుకోవటాకే సరిపోతుంది. అయితే అమ్మ వేసవి కాలంలో నాటుతున్నావేటమ్మా అంటారా? వేసవిలో కూడా కొమ్మలు నాటే విధానం మనం తెలుసుకోవాలండి. ఎందుకంటే వర్షాకాలం అస్తమానం ఉండదు మనకే. వర్షాకాలంలో కూడా ఈ మట్టి కుళ్ళు, వేరు కుళ్ళు తెగులు వస్తూ ఉంటుంది. ఈ సమయంలో కూడా బాగానే నాటుకుంటాను నేను. ఇది ఈ ఫస్ట్ టైం కాదు కదండి, ఇది చాలాసార్లు మనం చేస్తున్నదే. ఇరటి రోజుల్లో కూడా చాలా నాట్లయితే నాటాము. ఇలా మనం అయితే నేత కొమ్మని తీసుకోకండి. నేత కొమ్మ మనకి వేర్లు పోసుకునే క్రమం ఉండదండి, వాటికి అంత తొందరగా వేరైతే పోసుకోదో. ముదర కొమ్మ తీసుకోండి, చాలా వరకు మనకి అయితే నాటేసుకోవచ్చు. అయితే వేసిన ప్రతి కొమ్మ నాటుకోవాలి అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి. మట్టి కలిపే విధానం అండి. మట్టి మనకి ఈ డబ్బాలో మట్టి ఉందనుకున్నామండి, అది తిరగేసేసుకుని మనీ ఎత్తటం వలన మట్టి లూజ్ అవుతుందండి. మనీ దీన్ని అదమాలి. ఇలా చేస్తేనే మనకి వేర్లు బాగా పోసుకుంటాయి. ఈ మట్టి అండి ఒక వంతు కోకోబిట్టు, ఒక వంతు ఎరువు, ఇంకో వంతు మట్టి ఇలా వేసానండి. మరి మనం కూడా కోకోబిట్ అయితే వాడుతున్నామండి. ఎందుకంటే ఇంకా మరి తోట పెద్దదైపోయింది, చెయ్యలేకపోతున్నాను నేను. ఇదిగోనండి వానపాములు ముట్టుకుంటున్నారా అంటున్నారండి. అవునండి, ఇలా మట్టితో ముట్టుకుంటాను. కొంచెం భయం కూడా తగ్గిందండి ఇదివరకు మీద. ఇదివరకైతే ఒళ్ళు గగ్గుర్లు పొడిచేది నాకు ఈ వానపామును చూస్తే. మరి అది ఏమంటారో తెలియదు నాకు. మట్టి అయితే ఇలా ఎత్తేస్తున్నానండి. మీకు చాలామందికి మట్టి ఇలా ఉండట్లేదు అంటున్నారండి. ఉంటుందండి, అలా చేయగా చేయగా ఉంటుంది. అయితే అలా ఉండాలంటే వరి ఊక కానీ, రంపం పొట్టు కానీ, కోకోబిట్ కానీ, కోకోబిట్ కలుపుకోవచ్చు. ఇవన్నీ చేయలేకపోతే కోకోబిట్ కలుపుకోండి, లేదంటే రంపం పొట్టుకు కూడా మట్టి చాలా బాగుంటుందండి. కలిపి ఒక నెల రోజులు తడుపుకుంటే మీకు ఇలా అయిపోతుంది. చూసారా? అయితే మట్టి ఎప్పుడూ కూడానండి, ఇదిగోండి కర్ర లేదంటే ఊస పెట్టి నొక్కి చిన్న కన్నం తీసి పెడుతూ ఉంటారు మనోళ్ళు. ఎంత ఫ్రీగా ఉండాలండి, ఎంత ఫ్రీగా ఉంటేనే మనం వేసిన కొమ్మ చిగుర్లు అయితే వస్తాయి. అలానే ఓ చెల్లి గులాబీ మొక్కలు వేస్తున్నాను, అవి చిగుర్లు వస్తున్నాయి, కవర్ తీయగానే చనిపోతున్నాయి అంటున్నారండి. ఇంకా ఉంటున్నారు కదా చెల్లి, ఇంకొన్నాళ్ళు ఉండండి, అవి వేర్లు కొంచెం ముదిరిదాకా మనకే చిగుర్లు వేర్లు రాకుండానే చిగుర్లు వస్తాయి గులాబీకి.
అయితే ఆ చిగుర్లు మనం ఎప్పుడైతే ఎండ తీసేస్తున్నామో ఎండలోకి వచ్చేస్తుందో అంతే ఎండిపోతుంది. అలా కాకుండా కొన్నాళ్ళు మనం కింద ఏర్లు బాగా ముదిరి అప్పుడు మనం ఎండ తగిలినా ఈ చెట్టు తట్టుకుంటుంది. తర్వాత నేరుగా ఒకేసారి ఎండలోకి రానివ్వకూడదండి, కొంచెం నీడలో ఒక వారం రోజులు ఉంచి ఆ తర్వాత పెట్టాలి. ఇది కూడానండి వీటికి నేను పూర్తిగా కవర్ అయితే చేస్తాను. ఇలా ఇలా చేశాను కదండి. మన కలబంద ఉంటుంది కదండి, కలబంద ఉన్న దొరికిన వారు ఇలా కలబందను రాసి కూడా ఇలా పెట్టండి. అయితే నేను వీటికి ఎట్టలేదని అనుకుంటున్నారా? అయితే మనం మట్టిలో కూడా ఈ కలబందనండి చక్కగా నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఆ నీళ్ళు వేయటం వలన కూడా మనం వీటిని సేవ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం వేసేటప్పుడు కలబంద లేకపోవచ్చు, అప్పుడు మనం మరుసటి రోజునన్నా అది సంపాదించి అప్పుడు మనం వీటికి నీళ్ళుగా వేయచ్చు. మనం వేసవికాలం కూడానండి మంచి కూల్ డ్రింక్ అండి ఇది, వెయ్యండి. ప్రతి ఒక్కరూ కలబందను కూడా పెంచండి. నేనైతే టెర్రస్లో కంటే అండి మనం పెరట్లోని కలబందను అయితే పెంచుతానండి. ఇది ఎవరో పట్టుకుపోరు కదండి, అలాంటివి పెంచుతానండి. మనం పిల్లలు పువ్వులు అవి కోసుకెళ్ళిపోతున్నారని గొడవ పడే కంటే కూరగాయలు ఉండవండి, కూరగాయలు కానీ పువ్వులు కానీ అస్సలు ఉండవు, కోసుకెళ్తున్నానని కూడా చెప్పరు. అందుకే నేను ఇలాంటి మొక్కలను అయితే పెరట్లో పెంచుతానండి. కొన్ని దేవుడు పువ్వులు పెంచుతా, ఎందుకంటే మనకి తెలియకుండా కొన్ని కోసుకెళ్ళిపోయినా ఆ పుణ్యం కాస్త మనకు వస్తుంది కదండి. అలా అయితే ఇక్కడ నేను ఫ్రిడ్జ్ డొక్కుని తీసుకున్నానండి. దీనికి కవరింగ్ కూడా నేను ఫ్రిడ్జ్ డొక్కునే వేస్తాను. అయితే ఇది లేదు కదమ్మా మరి ఎలా అంటారా, మరొక ఐడియా చెప్తానండి మీకు. చక్కగా ఇవి ఒకరికొకరు షేర్ చేసుకోండి. షేర్ చేసుకోవటం వలన కొంచెం ఆదాయం మనకే వస్తుంది. ఎందుకంటే మనం ఒక మొక్క ఎదరోళ్ళకి ఇవ్వటం వలనండి వారు ఒక మొక్క ఇస్తారు. ఇలా మనకే మనం హ్యాపీ అండి. కొనే మొక్క కంటే ఇది ఆనందంగా ఉంటుంది. వారు మన మొక్కని చూసినప్పుడల్లా మనల్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అందుకేనండి నేనైతే ఇక్కడ ఒక కాండం ఉంది కదండి, ఈ కాండాన్ని ఇలా మనం ఇరిసి ఈ పుల్లని తీసేసుకుని ఈ గునుపుగాడు మాత్రమే మొక్కని మనం వేరుకి అంది మట్టికి అందిస్తే అండి వేర్లు పోసుకుంటాయి. ఇలా కనకాంబరాలు ఇప్పుడు నేను ఇరవై సంవత్సరాల నుంచి పెంచుతున్నానండి. అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఇదేని అనుకోకండి, ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ రకం అయితే నా దగ్గర ఉందండి. నేను సాలూరు వెళ్ళినప్పుడు చిన్న కొమ్మ తెచ్చుకున్నాను. అప్పటి నుంచి ఇలా తిరుగుతూనే ఉన్నాయి. అప్పుడప్పుడు నేను వేరే వేరే ఊరు వెళ్ళినప్పుడు కూడా నాకు కూడానే ఉన్నాయండి. కొన్ని చిన్న రెండు కుండీల్లో ఉండేవి, వాటిల్ని దేవుడికి పువ్వులుగా వాడుకునేదాన్నండి నేను. అయితే ఇలా పందిట్లో బాగుందండి. వీడియో ఎలా వస్తుందో తెలియదు కానీ నాకైతే చల్లగా ఉంది. మంచి ఎండను తీస్తున్నాను, వీడియో అవ్వట్లేదండి. సాయంకాలం నాలుగు గంటలకు మొదలు పెడుతుంటే చీకటి పడిపోతుంది. ఇలాంటి పనులు అస్సలు అవ్వవు. అయితే మాకు ఇంకొక రకంగా వేసి చూపించమ్మా అని అంటారా? మనకి ఏదన్నా మొక్కలు ఉంటాయి కదండి, మొక్కల్లో కూడా ఇలా మనం ఒక పక్కన గుచ్చితే కూడా ఇలా ఒక పక్కన గుచ్చితే కూడా మనకి ఇది వచ్చేస్తుంది. మీకు అది కూడా చూపిస్తాను. అయితే దీనికి కూడా మనం నీళ్ళైతే వేసేద్దామండి. అయితే చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయండి. మనం ఇక్కడ కవర్ చేస్తున్నాం కదండి, ఈ కవర్ చేశాక కవర్ మూత తీయొచ్చా అని అడుగుతున్నారండి. ఎందుకు తీయకూడదండి, అప్పుడప్పుడు తీసి నీళ్ళు వేసి మూత అయితే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక ఫ్రిడ్జ్ డొక్కు తీసుకుని వాడుతున్నాను కదండి, ఒక ఫ్రిడ్జ్ డొక్కు. దీన్ని ఇలా మనం ఇంకా దీన్ని ఇంకేం చేయొద్దండి, దీన్ని అయితే ఇలా పెట్టేద్దాం. ఇది మనకి ప్లాస్టిక్ వాడితేనే మంచిదండి, ఐరన్ అది వాడొద్దు. ప్లాస్టిక్ డబ్బాలు అయితే లోపల వేడి రాదండి. కదండి, ఇలా ఒక పక్కన ఉంటుందని ఇందులో వేశాను. అయితే ఇది అప్పుడప్పుడు మూత తీసి నీళ్లు వేసి మనీ మూత పెట్టేద్దామండి. బాగా చిగుర్లు వచ్చాక, అంటే సుమారు ఒక ఇరవై నుంచి ఒక నెల రోజుల వరకు తీయవసరం లేదు. ఒక ఇరవై రోజుల తర్వాత ఈ మూత తీసేసండి. ఈ వీటిల్ని ఎండలో పెట్టకుండా నీడను పెడదామండి. పూర్తిగా ఆకులు వచ్చాక మనకి పూత వస్తుంది అన్న సమయంలోకి ఎండలోకి స్లో స్లోగా తీసుకుందాం. దీన్ని అయితే ఇలా పక్కనైతే పెట్టేద్దామండి కవర్ చేసి. నేను తర్వాత కవర్ చేస్తాను, మీకు ఇంకొక పద్ధతి చూపిస్తాను. ఏమీ లేదండి, మనకి ఇంట్లో వాటర్ బాటిల్ ఉంటాయి. మనకి ఎన్నో మొక్కలు లేవు, రెండే కొమ్మలు తెచ్చుకున్నారు. ఇలా వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, ఈ వాటర్ బాటిల్ని మనం కింద కన్నం పెట్టేసుకునండి. దేనికైనా కన్నం ఉండాలండి మొక్కలకి, అది కూడా అడుగుతున్నారు నన్ను, కొంచెం అదుగుతున్నాను. ఇప్పుడు మనం ఇది ఇలా ఇలా మనం ఒక కొమ్మలను అయితే నాటేద్దామండి. ఇదే కాదండి, ఇదిలాగే గులాబీ మొక్కలు నాటొచ్చు, చామంతి మొక్కలు నాటొచ్చు. మనకి చాలా మొక్కలు ఉన్నాయండి. అలా నాటి ఇలా కవర్ చేయటం వలన ప్రతి మొక్క కూడా నాటుకుంటుంది. ఇందులో ఒక రకమైన ఆవిరి వస్తుందండి. అంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు మనకు వర్షం వచ్చేటప్పుడు ఎలా ఆవిరిగా ఉంటుందో మనకి అలానే ఉంటుందండి. దీనికి మనం ఒక బాటిల్ని అయితే ఇలా పెట్టేద్దాం. ఇలా పెట్టేటప్పుడు దీనికి మూత కూడా ఉండాలండి. మూత కూడా ఉంటేనే మనకి ఎండ తగలకుండా ఉంటుంది. ఇలా మూత కూడా పెడతానండి దీనికి నేను. కదండి, మనం నాలుగు రోజులుగా ఐదు రోజులుగా నీళ్ళేస్తే సరిపోతుంది. అయితే ఒక పది రోజులు మాత్రమే మూత ఉండాలండి. పది రోజుల తర్వాత మూత తీయండి. ఇంకొక పది రోజుల తర్వాత ఈ ఈ డబ్బాయే తీయండి. అప్పుడు నీడను ఉంచండి ఏదో ఒక చెట్టు మొదలన. ఇంతేనండి. ఇలా మనం ఏ మొక్కనన్నా సరే, మనం ఏ కొమ్మనైనా సరే మొక్కగా మార్చుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడానండి ఇలా చేసుకునండి. ఇక్కడ మన అంటే టేపులాడి వేసేసుకుంటే ఎక్కడికైనా మా డబ్బాను కూడా పట్టుకుని వెళ్ళొచ్చు ప్రయాణంలో. చూసారు కదా, అప్పుడప్పుడు నీళ్ళు పొయ్యాలనుకుంటే ఇలా కూడా వేయచ్చండి. ఇలా వేసుకుని మూత పెట్టేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా మనకి ఇది ఈ మూత పది రోజులు ఉంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఇంకొక పది రోజులకి ఇది తీయచ్చు. మీరు చిగుర్లు వచ్చిందో లేనిది చూసుకుని తీసుకోండి. నేను మీకు మరొక వీడియోలో మీకు ఇది చూపిస్తాను. ఇలాగండి. అలానే మనం చెట్టు మొదలని కూడానండి ఇలా మనకి ఇది గుచ్చుకుని ఈ డబ్బానే మనం అందులో పెట్టేయచ్చండి. అలా కూడా చేయొచ్చు. మాకు కుండీలు లేవండి, ఉన్న కుండీల్లోనే వెయ్యాలి అనుకుంటే ఈ కొమ్మల్ని మనం ఏదో ఒక చిన్న కొమ్మ కుండీల్లో ఇలా నాటేసుకుని ఇలా నాటేసుకుని వీటిని ఆ కుండీల్లో ఈ డబ్బాని పట్టుకెళ్ళి ఇలా పెట్టేసుకుంటామే. ఇలా కూడా చేసుకోవచ్చండి. అలానే ఇది ఉంది కదా, దీన్ని కాస్త ఎండబెట్టండి. దీన్ని మనం మలిసింగా వేసేసుకోవచ్చండి. ఈ ప్రతి కొమ్మ కూడా మనకి బతుకుతుంది ఇలా. ఇదే కాదండి, మనం కలబంద ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకునండి మనకి ఇప్పుడు కొత్తగా నాటుకున్న వాటిల్లో వేయటం వలనండి మట్టి వేర్లు పోసుకోవటానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ నీళ్ళని ఒకరోజు ఊరబెట్టి కూడా వేసుకోవచ్చు, అలానే ఇలా వేసేసుకోవచ్చు. చూసారా, ఇలా వేస్తే అండి మట్టిలో మనం కొన్ని కుళ్ళిపోయే తత్వం ఉంటుంది కదండి, ఫంగస్ లాంటిది, అలాంటివి ఏమన్నా ఉంటే మన ఈ మో వీటికి ఇబ్బంది లేకుండా ఈ కలబంద ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా దీన్ని డబ్బా మూత వేసేసి నేను ఒక నీడనైతే పెడతానండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ కొమ్మలతో నాటుకునే విధానం ఇదే కాదండి, గులాబీలు కానీ చామంతులు కానీ మనకి బంతి కానీ, బంతి కూడా ఇంకా కొమ్మ వస్తుందన్న సంగతి ఇంకా చాలామందికి తెలియదండి. మనం ఇప్పుడు పువ్వులు వచ్చాయనుకోండి, పువ్వుల్ని మనం నారు వేసామనుకోండి, అవి మని వచ్చే శీతాకాలం వరకు పుయ్యవండి. కానీ ఇప్పుడు బంతి మొక్కలో ప్రతి కొమ్మని కూడా మనం ఇలా చేయటం వలనండి ప్రతిదీ కూడా వేసవిలో కూడా పువ్వులు పూస్తుంది. చూసారు కదా, ఇలా అయితే వేసేద్దాము, జాగ్రత్త అయితే చేసేద్దాం. ఎందుకంటే దీనికి ఒక మంచి కుండీ ఇస్తామండి. దీన్ని రెండు నెలల వరకు దీన్ని ఉపయోగం మనకి ఏమీ ఉండదు. అందుకే నేను వేస్ట్ని ఉపయోగించుకున్నా. బాగుంది కదా. నీళ్లు మాత్రం ఉదయం సాయంకాలం చెట్ల మీద అయితే జిమ్మి కొంచెం క్లాత్ లాంటిది కానీ లేదంటే పూర్తిగా నీడ ఉన్న చోట్లో కానీ పెడితే బాగుంటుందండి. నాకు ఇంకా డాబా మీద ఎక్కడ చోటే లేదు. మధ్యాహ్నం అయ్యేసరికి ఇలా నీడ అయితే వస్తుందండి, పందిరి నీడ. ఉదయం ఎండ అయితే ఉంది. చిన్న క్లాత్ అయితే వేస్తున్నానండి. ఇలా వేసి ఒక రెండు రోజులు ఉంచితే సరిపోతుంది. ఈ మనం కనకాంబరం మొక్కలకి కూడానండి ఇప్పుడు నాటాం కదా, వాటికి అలానే మనం మూత ఉంచి ఒక వారం రోజులు ఉంచితే అండి కొంచెం చిగుర్లు అయితే వస్తాయి. వచ్చాక వాటిని పూర్తిగా నే ఎండ తగలని చోట్ల నీడను పెట్టి మూత అయితే తీసేయచ్చండి. అలా మనం చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే చక్కగా మనం వేసిన ప్రతి మొక్క కొమ్మ కూడా మొక్కగా మారుతుంది. నేనైతే ఇలానే చేస్తానండి. కనీసం కలబంద కూడా నేను ఎప్పుడు ఏ కుండీకి వాడను, వాటికి ఆవిరి వచ్చేటట్టు ఒక డబ్బాని మాత్రమే ఉపయోగిస్తానండి. ఇలా కూడా మన మొక్కల్ని చాలా బాగా పెంచుకోవచ్చు. చాలా వీడియోలో చెప్పాను కూడానే, ఇప్పుడు చేస్తున్నాను కదా అని వీడియో చేస్తున్నాను. అందులో మనందరికీ కూడా చాలా ఇష్టము. తర్వాత వీటికే చాలామంది మన ఛానల్లో సగం మంది ఈ కనకాంబరాల ఫ్యాన్సే ఉన్నారండి కదా, అందుకే ఈ వీడియో చేయటం జరిగిందండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి ఫ్రెండ్స్. మీకు దీనివల్ల మీకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. ఇలా చేసుకోవటం వలన మన ఛానల్కి కొంచెం సపోర్ట్ అవుతుంది, లక్షకి చేరువ అవుతుందని ఆశ. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ చిట్టు తల్లులు, బాయ్ తల్లులు.